ప్రజలకు స్వచ్ఛమైన నీటిని అందించండి మాజీ మంత్రి పొంగులు నారాయణ చేపట్టిన డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ప్రాజెక్టు గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదంటూ నారాయణ యువసేన నెల్లూరు టు సంఘం కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టిడిపి అభ్యర్థి పొంగురు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ యువసేన ఆధ్వర్యంలో భారీగా సంఘం బ్యారేజీ వద్దకు యాభై టెంపులలో సుమారు వెయ్యి మంది నాన్న యువసేన సంఘం బ్యారేజీ వద్ద గేట్లు మూసివేసి ఉండడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది ఇవ్వాలి నెల్లూరు నగరంలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచి నీటిని కాంపౌండ్ వాల్ దాకా మా స్టోక్ ఉంది ఈ ఇంటి ఓనర్ ఏం చేయాలంటే పాత దాని తీసేసి కొత్త దాని కనెక్షన్ అదే పాత కనెక్షన్ నెలల్లో లాగే కదా మేము డెబ్బై వేల నెలకు బ్లూ పైప్ లైన్ లాగాం సార్ ఒక ఇంట్లో కూడా కుళాయి వీగి మరి మీరు ఇన్ని నీళ్లు ఎక్కడికి ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు మాకు కూడా అదే అనుమానం ఉంది మీరు చెప్తుంటే సరే ఈ మంచి వాటర్ ప్రజల సొత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుర్వినియోగం చేయడం కానీ పొంగోలు నారాయణ గారి నాయకత్వం అందించాలనేటువంటి ఒక తలంపుతో పొంగూరు నారాయణ గారు నాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఐదు వందల యాభై ఏడుకు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంఘం బ్యారేజీ నుంచి వాటర్ లిఫ్ట్ చేసి మహమ్మదాపురంలో ఉన్నటువంటి పాయింట్కి తీసుకొచ్చి ఆ ట్యాంక్ నుంచి ఫిల్టరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో డెబ్బై వేల ఇళ్ల కుళాయిలను ఏర్పాటు చేసి దాదాపు రెండున్నర లక్ష మందికి దాహార్తి తీర్చేదానికోసంగా ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం ఈరోజు దుర్వినియోగం అయింది నెల్లూరు నగరంలో ఏ ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు దీన్ని నెల్లూరు నగర ప్రజలకు తెలియజేయాలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ఏ విధంగా ఈ పథకాన్ని నాశనం చేసిందో ప్రజలకు తెలియజేయాలనేటువంటి తలంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చలో మహమ్మదాపురాన్ని తెలుగు యువత చేపట్టడం జరిగింది భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ కా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ఇక్కడి నుంచే తెలియజేస్తూ ఉన్నాం మీరు చేసిన అరాచక పాలన తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు ఏ విధంగా నాశనం చేశారో మేము చూపిస్తా ఉన్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పారు కదా అభివృద్ధి చేశామని మీకు దమ్ము ధైర్యం ఉంటే నెల్లూరు నగరంలో అమాయకుల మధ్యలోకి పోయి మేము అభివృద్ధి చేశామని చెప్పడం కాదు మీరు నాశనం చేసినటువంటి అభివృద్ధిని మేము చూపిస్తూ ఉన్నాం మీరు రండి మాతో మీరు చేసినటువంటి వినాశకమైనటువంటి కార్యక్రమాల్ని మీకు చూపించేదానికి తెలియవత సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇక్కడ నా సోదరులు అందరూ చాలా చాలా విషయాల గురించి చాలా కూలంకషంగా మాట్లాడారు నేను జస్ట్ మీకు కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను ముఖ్యంగా ఈ నీరు మనం అక్కడి నుంచి త సంగం బ్యారేజ్ నుంచి తరలించి మోటార్స్ ద్వారా ఇక్కడ ప్యూరిఫై చేసి నెల్లూరు జిల్లాకి పంపిస్తున్నాం నెల్లూరు జిల్లాకు పంపించేటప్పుడు ఏమంటే వచ్చేసి అందరూ అనుకున్నట్టు వచ్చేసి ఆ పైప్ లైన్స్ బ్లూ పైప్ లైన్స్ ఆ బ్లూ పైప్ లైన్స్లో కానీ కానీ వాటర్ కానీ కానీ ఇచ్చి ఉంటే ఈరోజు కలుషితం లేకుండా వచ్చేది కానీ ఇక్కడ ఈ పైప్ లైన్స్ని పాత పైప్ లైన్స్కి కనెక్ట్ చేశారు పాత పైప్ లైన్స్ కనెక్ట్ చేసిన దానివల్ల దాంట్లో ఉన్న రష్ చాలా దుమ్ము పదార్థాలు ఎందుకంటే ఎప్పుడో తాతల కాలం కింద వేసిన పైప్ లైన్లు తాతల కాలం కింద పైప్ లైన్లు అన్నీ వచ్చేసి సిమె సిమెంట్తో లేకపోతే ఐరన్తో వేసింది దానివల్ల ఏమంటొచ్చేసి ఎన్నో కలుషితాలు కలుషితం వల్ల ఎంతోమంది అనారోగ్యానికి పాలయ్యారు ఈరోజు ఆ పైప్ లైన్ కానీ ఈ ఈ పైప్ లైన్ ద్వారా కనెక్ట్ కానీ చేసి కానీ ఉండి ఉంటే అందరికీ ప్రతి ఒక్కరికి తాగునీరు ఇంటికి వచ్చేది దాని ద్వారా అందరి ఆరోగ్యాలు మెరుగుపడేది ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండేది ఆర్థికంగా ఇబ్బంది అంటే ఒక ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కోవడం ఒక రోజుకి కొంతమందికి భారం కావచ్చు అట్లాంటి వారికి కూడా మంచి నీళ్ళు అంతే సదుంతోనే నారాయణ గారు ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు మొదటిగా సార్ ఒక అజెండాలో ఇది ప్రథమంగా ఉంది ఒక్కసారి కానీ ప్రభుత్వం కానీ కానీ టీడీపీ ప్రభుత్వం రాంగానే మొదటిగా దీని మీద చర్యలు తీసుకుంటాం వీఆర్ ఫార్మింగ్ ద గవర్నమెంట్ వీఆర్ మేకింగ్ ఎవ్రీ వన్ లైక్ ఎవ్రీ హోమ్ ఓటర్ ఇన్ టు దేవ్ డోర్ స్టెప్స్ రోజులుగా నెల్లూరు చెరువుగా నుంచి బ్రిటిష్ కాలం నాటి పైప్ లైన్లతో నెల్లూరు దాహ నెల్లూరు ప్రజల దాహార్తి తీరుతుంది అది కూడా అరకొర నీటితో ఎండాకాలం అయితే చాలా బురద నీరు వచ్చే ఇదిగా ఉంది బురద నీరు తాగే పరిస్థితుల్లో ప్రస్తుతం నెల్లూరు ప్రజలు ఉన్నారు అలాంటి నెల్లూరు ప్రజలకి నెల్లూరు సిటీ మరియు రూరల్ ప్రజలకి నారాయణ గారు ఒక బృహత్కరమైన మంచినీటి సదుపాయాన్ని తీసుకుని వచ్చారండి మనకి సంఘం కాడైతే అయితే మూడు వందల అరవై రోజులు పెన్నా నదికి పక్కనే మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పంప్ పంప్హౌస్ ఫిఫ్టీన్ హెచ్పి సామర్థ్యంతో ఏర్పాటు చేసి పదకొండు లక్షల యాభై వేలు మందికి ఫ్యూచర్ జనాభాగాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి నీటి ఇవ్వడం జరిగింది డెబ్బై వేల ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వడం జరిగింది ఇలాంటి బృహత్ కార్యాన్ని ఎక్కడా మన నారాయణ గారు ఇస్తే చరిత్రలో నిలిచిపోదనే ఉద్దేశంతో ఈ వైసీపీ రాజకీయాలు కుటీల రాజకీయాలతో దాన్ని నాశనం చేశారండి మీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే దీన్ని పూర్తి చేసి మన నెల్లూరు ప్రజలకి నీటి సదుపాయాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాము ఇప్పటికైనా ఏం లేదు ఇంకో ఓటు హక్కుతోనే ప్రజలు బుద్ధి చెప్తారు నారాయణ రావాలి అభివృద్ధి జరగాలి నారాయణ రావాలి మంచి నీటి కొరత తీరాలి ప్రతి సంవత్సరం రెండు వందల ముప్పై మంది కలరాకి డయేరియాకి ఎఫెక్ట్ అయ్యి చనిపోతున్నారు దాంట్లో నూట పది మంది అంటే ఎఫెక్ట్ అయిన వాళ్ళు రెండు వందల ముప్పై మంది దాంట్లో సగానికి పై మంది చనిపోతున్నారు ఈ చనిపోవడము మనిషి చావుకి ఎందుకు కారణం అంటే ఈ వాటర్ వల్ల అనేసి నారాయణ సారు అభివృద్ధి గా ప్రతి మధ్య తరగతి కుటుంబానికి బిలో పావర్టీ లైన్ అంటే బలుగు బడిహీన వర్గానికి చెందిన ప్రతి మనిషికి మంచినీరు సరఫరా చేయాలి మినరల్ వాటర్ ఎందుకంటే ధనికుల్లాగా డబ్బుల వాళ్ళగా రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్లు పెట్టుకోలేరు కాబట్టి ఒక మధ్య తరగతి కుటుంబానికి ఆర్ బిలో పావర్టీ లైన్ కుటుంబానికి మంచినీళ్ళు ఇయ్యాలనేసి ఐదు వందల అరవై ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ అనేది సంఘం దగ్గర స్థాపించానండి ఇది స్థాపించి దరిదాపు నాలుగున్నర సంవత్సరం అయిపోయింది తొంభై ఐదు పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది మిగిలిన ఐదు పర్సెంట్ కూడా చేయడానికి వీలు లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఈ ప్రభుత్వం దుస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చండి అంటే నారాయణ సార్ ఎంత విజనరీ లీడర్ అంటే మనం ఒక విధంగా చెప్పుకోవచ్చండి రెండు వేల ముప్పై నాటికి పదకొండు లక్షల వేల మంది జనాభా ఉంటారు మన నెల్లూరు జిల్లాలో అని మంచినీటి కొరత రాకూడదు అనేసి దాని ఇప్పుడు జనాభాతో పోల్చుకుంటే ఇంకా మూడు లక్షల డెబ్బై వేల మంది జనాభా ఎక్కువ ఉంటారని రెండు వేల ముప్పై దాకా ఎలాంటి ఇబ్బంది రాకూడదని సంఘం బ్యారేజ్ దగ్గర నడిపించారండి వాటర్ ప్లాంట్ అనేది మేము ప్రభుత్వాన్ని ఈరోజు ముక్కుసూటిగా ఒకటి ఉండి అడుగుతున్నామండి మీకెట్లో చేత కాదు మీరు అభివృద్ధి చేయలేరు ఈ నెల్లూరు ప్రజానికము నెల్లూరు ప్రజల అభివృద్ధికి నోచుకోలేదు కనీసం గత ప్రభుత్వం ఏదైతే ముందు చూపుతో చేసేదో దాన్నైనా ప్రజలకు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి నారాయణ సార్ అంటే అభివృద్ధి అనేసి దీనికంటే ఇంకో విధంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు